చూసా చూసాం చనా ఎన్ని గంటల నుంచి అన్ని ఇంటి దాకా ఎన్ని ఎకరాలు ఉంటాయి ఏంటి మూడు సంవత్సరాలు

మరి కౌలు రైతులకి ఏమన్నా ఇప్పించే ఇక పట్టాదారులకే చెందుతుంది మాలాంటి వాళ్ళం అడుగునే ఉంటాను రైతులు రైతులు తిరిగినే ఉంటారు ఇక కూలీ వాళ్ళని కూలీవాళ్ళ రాకంగానే ఉంటారు ముప్పై నుంచి నేరు బట్టస్తున్నాను

వ్యవస్థ బాగలేదు చాలా సార్లు చేస్తున్నా సార్ సంపకం కాదు ముందు ఆపరేషన్ లాంటి ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేస్తాం సంపక కూడా చంపితే అదొకటి ಹೋಗ್ತಿದ್ಲಾ <coughs> ಓರೆ